హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ లక్ష్మీ అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది ఉగాది వీడియో అండి. నేనైతే లేటుగా పోస్ట్ చేస్తున్నాను. అంటే మా ఇంటిలో బెంగళూరులో ఉన్నాము ఉగాది సరికి. అక్కడ మేము ఉగాది ఎలా చేసుకున్నాము అనేది ఈ వీడియో అనమాట. ఇది పోస్ట్ చేయడం అయితే చాలా లేట్ అయింది. ముందు రోజు కొత్త అమావాస్య వస్తుంది కదా, ఆ రోజు అయితే అమ్మవారికి ఉపారము అని అంటారు కదా, అమ్మవారికి చీర జాకెట్ అది చూపించి ముందు రోజు చెయ్యాలి, చేస్తాము మా ఆనవాయితీ. ఉగాది రోజు అయితే ఉగాది పచ్చడి, పిండి వంటలు అన్నీ చేసుకొని అయితే లక్ష్మీదేవి పూజ అయితే చేసుకుంటాము. అలాగే ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది ఉగాది రోజు కూడా అమ్మవారికి పెడతారు. మేమైతే Lakshmi Pooja అయితే చేసుకుంటాము ఉగాది రోజు. అలాగే ఎవరి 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 స్తోమతను బట్టి ఏదైనా గోల్డ్ అయినా కొనుక్కుంటారు, లేకపోయినా అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకుంటారు. మేమైతే లక్ష్మీదేవి పూజ అయితే చేసుకున్నాము. అలాగే చిన్న వస్తువులు ఏవో తీసుకున్నాం అనమాట. చెవులకి బొట్టులని ఒక బ్రాస్లెట్ అయితే మా బాబు తీసుకున్నాడు. అవి దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని పిండి వంటలు అవి చేసుకొని ఉగాది పచ్చడి చేసి ఆ రోజు ఉదయాన్నే తలంటి స్నానాలు అవి చేసుకొని ఇల్లు గుమ్మాలు అవి శుభ్రం చేసుకొని Lakshmi Pooja అయితే మేము చేసుకున్నాము. మా పాప వాళ్ళ బాబు కూడా ఉన్నాడు, మా కోడలు మా బాబు అందరము కలిసి అయితే ఉగాది పండుగ అయితే బెంగళూరులో చేసుకున్నాము ఈసారి లక్ష్మీ అమ్మవారికి. అలాగే ముందు రోజు కొత్త అమావాస్య కూడా చేసాము. అక్కడే బెంగళూరులోనే నూకాలమ్మ తల్లికి చీర అది పెట్టి చేసామన్నమాట. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, మీరు ఒకసారి అయితే వీలుంటే చూడండి. Lakshmi Pooja అయితే మేము చేసుకున్నాము. ఆ లక్ష్మీ అమ్మవారు మనందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరము బాగుండాలని కూడా లక్ష్మీ అమ్మవారి పూజ ఉగాది రోజు అయితే చేసుకున్నాను. శ్రీ లక్ష్మి మహలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు, క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు, చిరశాంతులతోటి కాపాడవే. క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు, చిరశాంతులతోటి కాపాడవే. వరములానసగే వరదా వరములానసగే వరదాయిని, నిరతము వేడితిని నీ పాద సన్నిధిని. వరములానసగే వరదాయిని, నిరతము వేడితిని నీ పాద సన్నిధిని. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. కరుణాంతరంగిణివి కలుములారాణివి, కలకాలము మాకు తోడుండవే. కరుణాంతరంగిణివి కలుములారాణివి, కలకాలము మాకు తోడుండవే. శుభములానసగే శుభదాయిని, శుభములానసగే శుభదాయిని, ఐదో తనమునిచ్చి అనయము బ్రోవవే. శుభములానసగే శుభదాయిని, ఐదో తనమునిచ్చి అనయము బ్రోవవే. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి కాపాడవే. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం మంగళం మంగళం. ఇది మా ఇంట్లోన బెంగళూరులోన ఉగాది రోజు మేము చేసుకున్న Lakshmi Pooja.
సమస్తలోకా సుఖినో భవంతు.